ఓకే తమ్ముడు, రెండు నిమిషాలు ఓపిక పట్టాలి, గొంతు పోయింది. తొమ్మిదో మీటింగ్ గొంతు పోయిందబ్బా. వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, జన సైనికులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. గత నాలుగు సంవత్సరాలు పది నెలలుగా మనం అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. కానీ ఎత్తిన పసుపు జెండా దించకుండా, మడిమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కాపలా కాసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. పోరాటాల గడ్డ ఉత్తరాంధ్ర, ఉద్యమాల గడ్డ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్ర ప్రజల రక్తంలోనే కష్టపడే మనస్తత్వం ఉంది. మన రాష్ట్రంలో కాదు కదా, పక్క రాష్ట్రాలకు వెళ్ళినా ఇతర దేశాలకు వెళ్ళినా ఉత్తరాంధ్ర ప్రజలే కనపడతారు. రాజులు ఏలిన నేల vijayanagaram జిల్లా. vijayanagaram పేరులోనే విజయం ఉంది. మంచి మన్ మంచి మనసుతో ఏ పని ప్రారంభించినా మనం విజయం సాధిస్తాము. అలాంటి గొప్ప నేల ఈ vijayanagaram నేల. vijayanagaram ప్రజలు రాజకీయ చైతన్యం కూడా చాలా ఎక్కువ. పైడి తల్లి అమ్మవారి ఆలయం ఉన్న పుణ్య భూమి ఈ vijayanagaram భూమి. మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు గారు నడిచిన భూమి ఈ vijayanagaram భూమి. ఇంత పవిత్రమైన భూమిపై ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడటం నా అదృష్టంగా భావిస్తున్నాను. అయ్యా, మీ అందరికీ నా దండం. టపాసులు ఆపండి బాబు.